కింటల్కి కాదానా? అన్న, మా ఊరన్నీ దొక్కుతాం కదా మాది. ఓ కింటం 80 ఇస్తారనా? 80 ఇస్తారు. నిజంగానా? కింటం 80 ఇస్తారు ఊరల్లో. బులోరు నాకు రెండు ఆటోలు కదా, నా మామే దొక్కి, నా మామే మాలి కదా, 80 ఇస్తారు. ఇప్పుడు మరి 100 అని డిమాండ్ చేసాం మామే. అడగక్క మంచి, గగ్గ మంచిది కింట చూడు. ఎంత ఇచ్చింది పాప పత్తి? ఎంత కూలి 500లా? మరి 500 అంటే ఏం గిడుతుందన్నా?
అదే కదన్నా, పొద్దున్న నుంచి మా
ఎన్ని గంటల వరకు ఉంటారు?
7 అయినా సరే, 7:30 అయినా సరే.
బండి వచ్చేంత వరకే.
బండి వస్తే 6 గంటలకు వచ్చి 7, 7:30 అవుతుంది దొప్పితే కదా.
వీడియో తీస్తావా ఏం నువ్వు?
ఎట్లా?
6 గంటలకు వచ్చానుకో, 6 అట్లా వచ్చానుకో, 7, 7:30 అవుతుంది.
ఏమంటే అప్పుడు వచ్చేది అప్పుడు వేద్దాం బండ్లు.
బులోర్లో
బులోర్లో అసలు నువ్వేం మాట్లాడనీకుంటుంది ఇంకా?
తీసుకుంటాం పన్నెండు పంట పెడదాం. ధాన్యానికి మాట అనుకున్నాను.
ఉప్పిలేడు.
ఏడైనా ఇట్లా పనులు చేసి అందుకోసమే దెంగ అనేది.
ఎవరు?
సేవ్ వచ్చినట్టే పిల్లగాడు.
సైడ్ వాళ్ళు నా మీరే వేసుకోండి ఇంకా.
ఎన్నటిలే.
కాదనా? సైడ్ వాళ్ళు ఉప్పల్లా సైడ్ ఏమన్నా పోతారు లోపలికి? చెప్పండి.
పడండి, ఇది గుమ్రి.
సైడ్ వాళ్ళు ఉన్నారు చూడండి, మీరేమన్నా లోపలికి పోతారంటే ఫోన్ ఇంకా. మీరు నన్ను అనే బదులు మీరే చూసుకోండి ఆ పాయింట్ లోపల.
కాదు. సంచులు ఉప్పే ఉప్పే.